Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమకై పదో భాగాన్ని వినేద్దాం. చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాను, కొంచెం సేపు ఫ్రెష్ అవుతాను అత్తయ్య అని కొంచెం రూమ్ చూపించండి అని సుజాత గారు చేపట్టుకుని లోపలికి వెళ్ళింది ప్రణవి కుడికాలు ముందు పెట్టి. సుజాత గారికి ఏమీ అర్థం కావడం లేదు. సూర్య ఇలా ఎందుకు చేశాడు? ఇందులో సూర్య తప్పేమీ ఉండదు. ఏదైనా సరే ఒక నిర్ణయానికి వచ్చే ముందు సూర్యతో కూడా ఒకసారి మాట్లాడాలి అని తన మనసులో అనుకొని, అమ్మ ఈ రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను భోజన ఏర్పాట్లు చేస్తాను అని ప్రణవికి చెప్పి వంటగది వైపు వెళ్ళారు సుజాత గారు. ప్రణవి రూమ్లోకి వెళ్ళగానే డోర్ క్లోజ్ చేసి, ఇక్కడంతా ఓకే యాజ్ టీజ్, నువ్వు రాసి ఇచ్చిన డైలాగ్స్ చెప్పేశాను, ఇప్పుడే నీ రూమ్లోకి వచ్చాను, నెక్స్ట్ డైలాగ్స్ వాట్సాప్లో సెండ్ చేయి, నేర్చుకోవాలి, ఏదైనా అటు ఇటు అయితే మేనేజ్ చేయాలి అని మెసేజ్ చేసింది ప్రణవి సూర్యకి. సూర్య ప్రణవి మెసేజ్ చేసి, గుడ్, ఇంట్లోకి ఎంట్రీ ఇచ్చావన్నమాట, ఓకే బాయ్, టేక్ కేర్, నాన్న దగ్గర అలర్ట్గా ఉండి అని రిప్లై సెండ్ చేశాడు. ప్రణవి ఓకే అని ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. ప్రణవి ఫ్రెష్ అయ్యి సూర్య నుండి వచ్చిన మెసేజ్ చూసుకుని ఒకసారి రూమ్ నుండి బయటికి వచ్చింది. అలా ప్రణవి బయటికి వచ్చేసరికి సుజాత గారు వేడివేడి కాఫీ చేసి ప్రణవికి ఇచ్చారు. Thank you అత్తయ్య, నాకు అలసటగా ఉందని మీకు చెప్పకుండానే అర్థమైంది కదా, అందుకే నా ఈ స్ట్రాంగ్ కాఫీ అని నవ్వుతూ మాట్లాడుతుంది. సుజాత గారు ప్రణవి నవ్వుతుంటే అలానే చూస్తూ ఉన్నారు. ఎంత అందంగా ఉంది ఈ అమ్మాయి, మా సూర్యకి కరెక్ట్ జోడి అని తన మనసులో అనుకొని, అవునమ్మా, ఇలా నువ్వు ఒక్కదానివే ఇక్కడికి వచ్చావా, మీ అమ్మ వాళ్ళకి నువ్వు ఇక్కడికి క్షేమంగా చేరినట్టు కబురు పంపావా లేదా అని అడుగుతారు. ఇప్పుడే మెసేజ్ చేశాను అత్తయ్య, వాళ్ళకి కావాల్సింది సూర్యతో నా పెళ్ళి ఇక్కడే జరగడం. సూర్య అంటే మా అమ్మ నాన్నలకు చాలా ఇష్టం, అందుకే సూర్యని బాధ పెట్టలేక నన్నే మామయ్య గారిని అడిగి ఆయన నిర్ణయం ప్రకారం నడుచుకోమని నన్ను ఇక్కడికి పంపించారు మా పేరెంట్స్ అని అంటుంది ప్రణవి. అవునా, అయినా నువ్వు చాలా చక్కగా తెలుగు మాట్లాడుతున్నావు, ఎప్పుడు నేర్చుకున్నావు ఇంత బాగా అని అంటారు సుజాత గారు. అది అది అని కొంచెం సిగ్గుపడుతూ, సూర్య సూర్య కోసం తెలుగు నేర్చుకున్నాను అత్తయ్య మూడు సంవత్సరాల నుండి. నువ్వు నాతో ఏ లాంగ్వేజ్తో మాట్లాడినా ఇబ్బంది ఏమీ లేదు, కానీ మా అమ్మా నాన్నలకి నువ్వు ఏం చెప్తున్నావో అర్థం కావాలి కదా, కనీసం వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం తిన్నారు అని అప్పుడప్పుడు వాళ్ళ క్షేమ సమాచారాలు అడిగి తెలుసుకోవాలి కదా. వాళ్ళని నువ్వు పలకరిస్తే ఎంతో సంతోషపడతారు, వాళ్ళ కోసం కొంచెమైనా తెలుగు నేర్చుకో అని నాతో అనేవాడు సూర్య. మీ సంతోషం కోసం సూర్య, సూర్య సంతోషం కోసం నేను తెలుగు నేర్చుకోవాలని పట్టుదల పెరిగి ఇలా ఇప్పుడు మీ ముందు మాట్లాడుతున్నాను అత్తయ్య అని చక్కగా చెప్పింది ప్రణవి. మా కోసం నువ్వు ఇంత ఫస్ట్ కష్టపడ్డావా అమ్మా, ఇలా నువ్వు తెలుగులో మాట్లాడడం నేర్చుకుంది సూర్య చెప్పింది చెప్పినందుక నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మా బంధువుల్లో ఒక ఆవిడ కొడుకు కూడా ఇలానే అమెరికా అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ ఆమె ఏం అడుగుతుంది అని కోడలికి తెలియదు, కోడలు ఏం చెప్తుందో అత్తకి అర్థం కాదు. కొన్నాళ్ళ తర్వాత ఇలా అర్థం కాకుండా మాట్లాడుకోవడం ఎందుకని అసలుకే మాట్లాడుకోవడం మానేశారు. ఆఖరికి తన మనవడు మనవరాలు కూడా ఏం చెప్పేది ఆమెకి అర్థం కాకుండా వారి ముద్దు ముద్దు మాటలు వినే భాగ్యం లేదని ఎన్నోసార్లు బాధపడింది. అన్నీ ఉన్నా నా జీవితంలో ఏదో అసంతృప్తి అని ఎప్పుడూ అంటూ ఉంటారు ఆమె పాపం అని సుజాత గారు లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళ బంధువుల్లో ఒకరి గురించి ప్రణవికి చెప్తారు.
ఇంకా ఇప్పుడు చాలా బెటర్ అత్తయ్య, నేను ఫస్ట్లో అయితే అన్నీ తప్పులే మాట్లాడేదాన్ని, ఇప్పుడిప్పుడే కొంచెం కరెక్ట్గా మాట్లాడుతున్నాను అని సూర్య నాతో అంటున్నాడు అని ప్రణవి కొంచెం హ్యాపీగా చెప్పింది. బయట కూర్చున్న శేఖర్ రెడ్డి గారికి వీళ్ళ మాటలు వినపడుతూనే ఉన్నాయి. ప్రణవిని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు ఈ విషయంలో. అలానే సూర్యని కూడా తన తల్లిదండ్రులతో ఒక నాలుగు మాటలు సంతోషంగా మాట్లాడి అని తనకి కాబోయే భార్యకి చెప్పడం శేఖర్ రెడ్డి గారికి చాలా సంతోషంగా అనిపించింది. మాటల్లోనే ప్రణవి, కనీసం మీరైనా చెప్పండి అత్తయ్య సూర్యకి మా పెళ్లి గురించి. మామయ్య మాట కోసం పెళ్ళి లండన్లో జరగకపోతే పెళ్ళి క్యాన్సిల్ చేస్తా అంటున్నాడు, కానీ ఇక్కడ చేసుకుందాం నాన్నని ఒప్పిస్తా అని మాత్రం అనడం లేదు సూర్య. మీకే ఒక కూతురుంటే తనకే ఇలాంటి ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు అత్తయ్య? ఈ ఊరి పెద్ద మనిషి కదా మామయ్య, ఇలాంటి సమస్యని ఎలా సాల్వ్ చేస్తారు అని ఇంకా ఎక్కువ లాగితే అసలుకే మోసం వస్తుందని బయట ఉన్న శేఖర్ రెడ్డి గారు తన మాటలు వింటున్నారని ధీమాతో కొంచెం బాధపడినట్లు మాట్లాడుతూ అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోయింది ప్రణవి. లోపలికి వెళ్తున్న ప్రణవిని చూసి ఒకంత ఎమోషనల్ అయ్యారు పాపం సుజాత గారు. అదంతా సూర్య ఆడించే డ్రామా అని తెలియక కొంచెం బాధగా బయట వరండాలో కూర్చున్న తన భర్త దగ్గరికి వచ్చి, చూడండి ఆ పిల్ల ఎంత మంచిదో, కాదు కూడదని సూర్యతో గొడవ పడకుండా అంత దూరం నుండి మీ దగ్గరికి వచ్చింది న్యాయం కోసం, ఇప్పుడేం చేయాలి అని శేఖర్ రెడ్డి గారి దగ్గర కూర్చుంటూ అంటారు సుజాత గారు. ఒకసారి సూర్యకి ఫోన్ చేస్తాను అని తన మొబైల్ తీసి సూర్య నెంబర్కి కాల్ చేశారు శేఖర్ రెడ్డి గారు. ఎప్పుడైతే ప్రణవి ఇంట్లోకి అడుగుపెట్టిందో అప్పుడే తన మొబైల్ ఆన్ చేశాడు సూర్య. స్క్రీన్ మీద వాళ్ళ నాన్న నెంబర్ చూసుకుని, అప్పుడే ఇంత తొందరగానా నా మీద దయ కలిగింది ఆ మా నాన్నకి అని ఫోన్ కాల్ అట్ అటెంప్ట్ చేశాడు సూర్య. ఏం సూర్య, ఆడ ఏం జరుగుతోంది? నిన్ను చేసుకోబోయే నిన్ను చేసుకోబోయే పిల్ల ఏడికొచ్చినది, ఏదైనా కొట్లాట జరిగినాదా అని అంటే ముందు నాకు మాట చెప్పాలి కదా అని అడిగాడు శేఖర్ రెడ్డి గారు. అదేంటి నాన్న, పెళ్ళి ఇక్కడ కాదు ఇండియాలో జరగాలని వాళ్ళ ఫ్యామిలీ మొత్తం అంటున్నారు. ఆ విషయం మనకు తెలి ముందే చెప్పాలి కదా, అలా కాకుండా మీరు పెళ్ళి మీ ఊర్లోనే చేస్తారని అనుకున్నాం, అందుకే చెప్పలేదు అని అంటున్నారు వాళ్ళు. అది ఎలా కుదురుతుంది? మా నాన్న మా పెళ్ళి ఇక్కడే లండన్లో జరగాలని నాకు చెప్పాడు, పెళ్ళి ఇక్కడే జరగాలని నేను కొంచెం గట్టిగానే చెప్పాను. నేను అంత గట్టిగా అనేసరికి మా నాన్న ఆఖరి కోరిక అని ఏవో కాకమ్మ కబర్లు చెప్పారు ప్రణవి ఫాదర్. కానీ నాకు అవన్నీ అనవసరం, పెళ్ళి ఇక్కడే జరుగుతుంది, కాదు అని అంటే ఇక్కడే ఆపేద్దామని అన్నాను నాన్న వాళ్ళతో అని చెప్పాడు సూర్య. అంత పెద్ద నిర్ణయం తీసుకునే ముందు మాకు మాట చెప్పొచ్చు కదా సూర్య, పాపం ఆ అమ్మాయి బాధపడలేకున్నా బాధ చూడలేకపోతున్నాను. నీకోసం ఎంత బాగా తెలుగు నేర్చుకుని మాట్లాడుతుంది అది. ఏదైనా ఒక మనిషి ఆఖరి కోరిక తీర్చడం న్యాయం. మీ పెళ్ళి ఎక్కడ జరగాలో నేను చూసుకుంటా, కానీ నువ్వు ముందు మీ అత్త మామని వెంట పెట్టుకుని అర్జెంటుగా మన ఊరికి వచ్చేయి అని అంటాడు శేఖర్ రెడ్డి గారు. సూర్య వాళ్ళ మాటలు వినగానే, మరి అక్కడ ఏదైనా గొడవలు జరిగితే ఎలా నాన్న అని అంటాడు.
అయి నువ్వు ఈడికి వచ్చినాక ఆలోచన ఆలోచన చేద్దాం, ముందైతే నువ్వు ఆ నుండి బయలుదేరు అని అంటారు శేఖర్ రెడ్డి గారు. సరే నాన్న, నీ మాట ప్రకారం నేను ప్రణవి వాళ్ళ అమ్మా నాన్నలు కూడా పిలుచుకొని వస్తాను మన ఊరికి ఇంకో రెండు రోజుల్లో అని అంటాడు సూర్య. సూర్య కాల్ కట్ చేయగానే తన ఎదురుగా ఉన్న పానకాలరావు వైఫ్ సక్సెస్ అని థమ్ ఫింగర్ చూపించాడు. జై సూర్య ఇద్దరు హ్యాపీగా ఇంకా రెండు రోజుల్లో ఏం చేయాలి మనం? ప్రెసెంట్ మనం లండన్లో ఉన్నట్టు లెక్క, ఇంకో రెండు రోజుల తర్వాత మనం రామాపురం వెళ్ళాలి, అంతవరకు ఇలా ఇక్కడే ఉందాం అని అంటాడు సూర్య జైతో. పానకాలరావు మాత్రం అవా ఇద్దరం ఒకసారి మా నేటివ్ విలేజ్కి వెళ్తామా అని అంటాడు. జై కూడా నేను బయటికి వెళ్తున్నాను సూర్య, ఇక్కడ ఎవరూ నాకు తెలియదు కదా, నో ప్రాబ్లం, నువ్వు బయటికి వస్తే చాలామంది నిన్ను గుర్తుపడతారు, మీ విలేజ్ ఇక్కడికి దగ్గరే కదా అందుకు అని అంటాడు. ఓకే, ముందు ప్రణవి మా ఇంటికి వెళ్ళింది, వీళ్ళేమో వాళ్ళ విలేజ్కి వెళ్ళొస్తానని అంటున్నారు, నువ్వేమో బయటికి వెళ్తానంటున్నావు, నేను ఒక్కడనే ఇక్కడ ఏం చేయాలి జై అని అంటాడు సూర్య. కాబోయే పెళ్లి కొడుకువి అన్నీ నేను చెప్పాలా, నీ వుడ్బీతో మాట్లాడు బాయ్ అని వాళ్ళు స్టే చేసిన హోటల్ నుండి బయటికి వెళ్ళాడు జై. ఈవినింగ్ అయింది. కొంచెం వెదర్ కూల్ అయ్యి చాలా ప్లెజెంట్గా అనిపించింది క్లైమేట్ జైకి. కొత్త ఊరు అయినందుకు అలా అలా మెయిన్ సెంటర్స్ అన్నీ చూస్తూ ఒక ఫ్లవర్ గార్డెన్ బాగుంది అని ఆగిపోయాడు జై. అక్కడే విజిటర్స్ కూర్చోవడానికి ఉన్న బెంచ్పై కూర్చొని తన చుట్టూ ఉన్న రకరకాల ఫ్లవర్స్ టైప్స్ చూస్తూ ఎంతసేపు ఉన్నాడో కూడా తెలీదు. ఆ గార్డెన్ అంతా బాగా ఉంది. కంటికి మంచి మంచి రంగులు, అందమైన పువ్వులు కనపడుతుంటే కొంచెం చీకటి పడింది. అప్పుడప్పుడే రంగుల రంగురంగుల విద్యుత్ దీపాలు వెలగడం స్టార్ట్ అయింది. మైక్ అనౌన్స్మెంట్ వచ్చింది, ఇంకో పది నిమిషాల్లో కలర్ లైట్స్ వెలుగుల మధ్య ఫౌంటైన్ షో స్టార్ట్ అవుతుందని. ఫౌంటైన్ షో అంటే చాలామందికి తెలిసే ఉంటుంది కదా. కలర్ కలర్ లైట్స్ ఎఫెక్ట్స్తో మ్యూజిక్కి తగ్గట్టు ఫౌంటైన్లోని వాటర్ లెవెల్ ఎక్కువ తక్కువ అవుతూ ఉండడం చూడ్డానికి చాలా బాగుంటుంది. జై కూడా ఉన్నాడు. ఫౌంటైన్ షో చూసి వెళ్దాం, టైం జస్ట్ సెవెనే అంతే కదా అని. షో స్టార్ట్ అయింది. తన చుట్టూ చీకటి, పక్కన ఉన్న మనిషి కొద్ది కొద్దిగా ఫౌంటైన్ లైట్స్ వెలుగులో మాత్రమే కనపడతారు. జై ఇంట్రెస్ట్గా చూస్తూ ఉన్నాడు. అంతలోనే ఎవరో తన పక్కన నిలబడి, నాకు చెప్పకుండా లోపలికి ఎందుకు వచ్చావురా? నేను నీకోసం బయట ఎంట్రన్స్ దగ్గరే వెయిట్ చేస్తుంటే నీ గర్ల్ ఫ్రెండ్ కనపడగానే నన్ను అక్కడే వదిలేసి వచ్చావు. కొంచెమైనా నా మీద జాలి లేదా నీకు? నీ లవ్కి హెల్ప్ చేశాను, నీ లవ్ ఇంతవరకు వచ్చింది నా వల్లే కదరా. ఆ మాత్రం కృతజ్ఞత కూడా లేకుండా నన్ను అక్కడే వదిలేసి వచ్చావు. పక్కన నీ లవర్ ఉంటే చాలా, నీ ఫ్రెండ్ అవసరం లేదా? ఇప్పుడు కాదు నీ సంగతి, ఫైనల్ ఎగ్జామ్స్ నెక్స్ట్ వీక్లో ఉన్నాయి కదా, అప్పుడు ప్లీజ్ చెప్పవే అని అను, అప్పుడు చెప్తా నీ సంగతి అని అంటూ జై ఒక చేతిని తన చేతిలోకి తీసుకుని జై వైపు చూడకుండా అలిగినట్లు మాట్లాడుతూ ఉంది.
జై ఆ అమ్మాయి వైపు చూశాడు. ఆ కలర్ కలర్ లైట్స్ మధ్య ఏంజెల్లా ఉంది. జై తన చూపు ఆ అమ్మాయి మీద నుండి డైవర్ట్ చేయలేకపోయాడు. ఆ అమ్మాయి తన ఫ్రెండ్ అనుకుని తన వెర్షన్లో తన ఫ్రెండ్ని నీ మాటలతో ఉతికి ఆరేస్తుంది. కానీ జై వైపు చూడలేదు. జై మాత్రం ఆ అమ్మాయిని కళ్ళు కూడా ఆర్పకుండా చూస్తూనే ఉన్నాడు. జై మనసులో ఆ అమ్మాయి రూపం ముద్రించుకుంది. అంతలోనే ఆ అమ్మాయి మొబైల్ వైబ్రేట్ అయింది. చూస్తే మెసేజ్, ఎక్కడున్నావని. నేను నీ పక్కనే కదరా ఉన్నాను, మళ్ళీ మెసేజ్ ఎందుకు పంపించావు అని అనుకుని ఆ అమ్మాయి జై వైపు చూసింది. లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. పవర్ కట్ అవడం వల్ల జైని ఆ అమ్మాయి చూడలేదు. ఈసారి ఫోన్ వచ్చింది తనకి, ఎక్కడున్నావని. అవతల వాళ్ళు చెప్పింది విని ఆ అమ్మాయి I'm sorry అండి, ఇప్పటి వరకు నా ఫ్రెండ్ అనుకుని మీ చేయి పట్టుకున్నా, సారీ సారీ అని అంటూ, నేను చేయి పట్టుకుంటే కనీసం ఎవరు అని చూడలేదు. పోనీ అతనైనా తనని ఎవరో అమ్మాయి పట్టుకుంది, మీరు ఎవరు అని అనొచ్చు కదా. అయినా చక్కగా తనని ఒక ఆడపిల్ల పట్టుకుంటే ఎవరైనా ఎందుకు అని ఎవరో చూస్తారులే, నా పిచ్చి కానీ. ఇంతకీ మా మానవుడు ఎక్కడున్నాడో, ఇంకా లేట్ అయితే నన్ను పూర్తిగా మర్చిపోయినా మర్చిపోతాడు అని అనుకుంటూ తన ఫ్రెండ్ కోసం వెళ్ళింది ఆ అమ్మాయి. జై ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందా అని చుట్టూ చూశాడు. బయటికి వచ్చి వెతికాడు, కానీ ఆమె కనపడలేదు. ఛ, మిస్ అయింది అని కొంచెం డిసప్పాయింట్మెంట్ అయినా ఆమె రూపాన్ని తన స్పర్శని ఫీల్ అయ్యాడు. ఆమె ఫేస్ గుర్తుకు రాగానే జై ఫేస్లో స్మైల్ వచ్చింది. ఇంతకీ తనెవరో, తన పేరు కూడా తెలియదు. మళ్ళీ తను నాకు కనపడుతుందో లేదో అని ఆమె రూపాన్ని తన మనసులో తలుచుకుంటూ వెళ్ళిపోయాడు హోటల్ దగ్గరికి. సూర్య ఒక్కడే అయ్యేసరికి చాలా బోర్ ఫీల్ అయినట్లు ఉన్నాడు. జై మాత్రం చాలా పరధ్యానంగా ఉన్నాడు. సూర్య బయటికి వెళ్ళ వెళ్ళావుగా, ఎలా ఉంది మా హోమ్ టౌన్ అని అడిగితే, ఏముంది సూర్య, చందమామలా ఉంది అన్నాడు. సూర్య నేను ఊరి గురించి అడిగితే చందమామని అంటున్నాడేంటి అని తన మనసులో అనుకుని, ఇంతకీ నీకు నచ్చిందా అని అంటాడు సూర్య. నచ్చకపోవడానికి ఏమీ లేదు, తనని నచ్చలేదు అని మనిషి అన్నవాడు ఎవరైనా ఉంటారా? ఒకవేళ అలా అంటే అసలు మనిషే కాడు, తన కోసం యుద్ధమైనా చేయొచ్చు, తప్పులేదు అని జై అంటాడు. సూర్య జై చెప్పే మాటలకి తను అడిగే వాటికి ఎక్కడా పొంతన లేక ఎవరు అమ్మాయి అని అడిగాడు. ఏమో తెలీదు అని వెంటనే తడబడుతూ ఎవరు సూర్య అని అంటాడు జై కొంచెం అప్పుడే ఈ లోకంలోకి వచ్చి. అదే ఆ చందమామ, నువ్వు చెప్పావు కదా ఇప్పుడే ఆమె గురించి అని సూర్య జైని కాస్త ఆట పట్టిస్తూ అంటాడు. తను ఆల్రెడీ సూర్య దగ్గర చెప్పేశా అని అనుకుని, ఏం లేదు సూర్య, ఇందాక ఫౌంటైన్ షో దగ్గర చూశాను, చూడగానే నచ్చేసింది, తను నా మనసుకి బాగా దగ్గరైంది. పొరపాటున ఆ డీమ్ డిమ్ లైట్స్ మధ్య తన ఫ్రెండ్ అనుకుని నా పక్కన నిలబడింది కొన్ని నిమిషాలు అంతే, కనీసం పేరు కూడా తెలియదు. వెంటనే ఆ చందమామ మిస్ అయింది. అయినా తను నా పక్కన ఉన్నప్పుడు తనని చూస్తూ ఉండిపోయానే కానీ తనెవరో తెలుసుకోవాలని నా మైండ్ అలర్ట్ చేయలేదు. నా మనసు మాత్రం తనని ఒక్క క్షణం కూడా మిస్ కాకుండా చూడు అని మాత్రమే చెప్పింది అని అంటాడు జై. అవునా, అలా అయితే నా పెళ్ళికి వస్తావా, తన కోసం వెతుకుతూ ఉంటావా అని అంటాడు సూర్య. మంచి ఐడియా ఇచ్చావు సూర్య, తను ఎలాగో ఈ ఊర్లోనే కదా ఉంది, ఉన్న ఈ వారం రోజులు తన గురించి తెలుసుకుంటే బాగుంటుంది అని అంటాడు జై. మరి నా పెళ్ళి ఏం చేస్తావు అని అంటాడు సూర్య.
పెళ్లి చేసుకోవడానికి నువ్వు ప్రణవి ఉంటే చాలు, నేనెందుకు, నేను వెళ్ళి నా చందమామను వెతుక్కోవాలి అని అంటాడు జై. సూర్య జై మాటలకి ఆ అమ్మాయి పేరు తెలీదు, ఎక్కడ ఉంటుందో తెలీదు, మళ్ళీ కనిపిస్తుందో లేదో తెలీదు, ఎలా తనని ఎక్కడైనా వెతుకుతావు అని అంటాడు సూర్య. నిజమే, నేను తనని ఎక్కడని వెతకాలి అని కొంచెం డల్ అయ్యాడు జై. సూర్య జై అలా డల్ అవడం చూసి, నీకే తను ఇంకొకసారి కనపడితే తను నీదే, ఈ మాట ఎందుకో నా మనసులో నుండి వచ్చింది, ఇంకేం ఆలోచించుకు జై, చూద్దాం ఏం జరుగుతుందో, ఇక పద డిన్నర్ చేద్దాం అని జై మూడ్ డైవర్ట్ చేస్తాడు సూర్య. నిజంగా తను నాకు ఇంకోసారి కనపడితే బాగుండు, ఈసారి డీటెయిల్స్ తెలుసుకుంటాను మిస్ కాకుండా అని ఫ్రెష్ అయ్యి వస్తానని అంటాడు జై. రామాపురంలో ప్రణవి ఎక్కడా కుదురుగా ఉండడం లేదు. సుజాత గారికి అన్ని పనుల్లో హెల్ప్ చేస్తూ ఉంది. ఎందుకమ్మా నీకు ఇలాంటివి తెలియవు కదా అని అన్నా కూడా వినకుండా, రేపు నాకు సూర్యతో పెళ్ళయ్యాక నేను ఇవి చూసుకోవాలి కదా, నాకు ఇది ట్రైనింగ్ లాంటిది అత్తయ్య అని అంటుంది ప్రణవి. బాగుంది, ఏమైనా అంటే చాలు ఇలా చెప్తాను చెప్తున్నావు, పొద్దుటి నుండి నీకు అలవాట్లేని పనులంటే వినడం లేదు, ఇప్పటికే చాలా అలసిపోయి ఉంటావు, ముందు తిని రెస్ట్ తీసుకోమ్మా అని సుజాత గారు ప్రణవిని కూర్చోబెట్టి మరీ భోజనం పెట్టారు. మీరు కూడా తినండి అత్తయ్య, మీరు కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు అని అంటుంది ప్రణవి. సుజాత గారు నవ్వి, మీ మామయ్య ఇంకా రాలేదు కదా, ఆయన వచ్చి తిన్నాక నేను తింటాను అని అంటారు సుజాత గారు. ఏం, ఎందుకు, మీకు ఆకలి వేస్తే తినకుండా కూడా మామయ్య వచ్చే వరకు అలానే ఉండాలా, అలా అని ఎవరు చెప్పారు అని అడిగింది ప్రణవి. ఎవరు చెప్పలేదు ప్రణవి, మా పెళ్ళైన కొత్తల్లో మా అత్తగారు కూడా అంతే, మా మామగారు భోజనం చేశాకే తను చేసేవారు. మా అమ్మ కూడా మా నాన్న కోసం ఎదురు చూసి నాన్న వచ్చాకే ఆయనతో పాటు కలిసి తినేది. వాళ్ళని చూసి నేను అలానే అలవాటు చేసుకున్నా అంతే. అయినా ఇవన్నీ ఇప్పుడు పాటించాలని రూలేం లేదు, కానీ అలవాటయింది కనుక ఇప్పటికీ నేను అలానే ఉన్నాను అని అంటారు సుజాత గారు. ఒకవేళ ఇప్పుడు నేను కూడా సూర్య వచ్చే వరకు అలాగే తినకుండా ఉండాలా అత్తయ్య, అసలే సూర్య రావడానికి ఇంకో రెండు రోజులు పడుతుంది అని అంటుంది అమాయకంగా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ప్రణవి. ప్రణవి మాటలకి నవ్వుతారు సుజాత గారు. ఇంకా నయం, సూర్య రావడానికి ఇంకో నెల పడితే సూర్య వచ్చే వరకు తినకూడదేమో, అలానే నిరాహార దీక్ష చేసేలా ఉన్నావు ప్రణవి నువ్వు అని మళ్ళీ మళ్ళీ ప్రణవి ఇందాక పెట్టిన ఫేస్ ఎక్స్ప్రెషన్ గుర్తు చేసుకుంటూ నవ్వుతారు సుజాత గారు. సుజాత గారు నవ్వుతూ ఉంటే అచ్చం సూర్యనే చూసినట్టు ఉంది ప్రణవికి. అత్తయ్య, సూర్యకి మీ పోలికలే ఎక్కువగా వచ్చినట్టున్నాయి, తన నవ్వు కూడా ఇలానే ఉంటుంది అని అంటుంది ప్రణవి. ఈ మాటే మీ మావయ్య కూడా అంటారు ప్రణవి. అది సరేలే, కానీ ముందు నువ్వు తిని రెస్ట్ తీసుకో, పెళ్లి దగ్గరలో ఉంది, పెళ్లి హడావిడిలో ఎలాగో రెస్ట్ ఉండదు అని ప్రణవికి వడ్డిస్తూ అంటారు సుజాత గారు. అత్తయ్య, నాకు ఒక డౌట్ అడగనా అని అంది ప్రణవి. అడుగు ప్రణవి అని సుజాత గారంటే, మామయ్య ఏమో ఒకలాంటి తెలుగు మాట్లాడతారు, మీరు సూర్య ఏమో ఇంకోలా తెలుగు మాట్లాడతారు, ఎలా, మీది లవ్ మ్యారేజా అని అంటుంది ప్రణవి. ఓ అదా నీ డౌటు, ఏం లేదు ప్రణవి, నేను అప్పట్లో ఎంఎస్సి చదివాను. మా నాన్న నాకు ఆస్తులు లేకపోయినా చదువు మన జీవితం నిలబెడుతుందని ఆయన స్తోమతకి మించి నన్ను చదివించారు. పైగా మా నాన్నగారు ఉద్యోగం రీత్యా మేము ఈ ప్రాంతం నుండి కొంచెం దూరంగా ఉండవలసి వచ్చింది. అందుకే నా తెలుగు ఇలా ఉంది. సూర్య కూడా ఇక్కడ లేడు పెద్దగా, అందుకే తను మాట్లాడేది నీకు వేరుగా అనిపిస్తుంది అని అంటారు సుజాత గారు.
ఓ, మీరు చాలా గ్రేట్ అత్తయ్య, మీరు మరీ అంత చదువుకొని మావయ్యని పెళ్లి చేసుకున్నారు ఎందుకు అంటే I mean ఏమైనా ఉద్యోగం చేసే వాళ్ళని చేసుకోవచ్చు కదా అని అంతే, అంతకంటే వేరే ఒపీనియన్తో అనలేదు అని అంటుంది ప్రణవి. నేనేం అపార్థం చేసుకోలేదు, కానీ మీ మామయ్యకి చాలా బాధ్యతలు ఉండేవి అప్పట్లో, పైగా ఊర్లో గొడవలు, వాటి వల్ల ఆయన పెద్దగా చదువుకోలేదు. అంతేకాని ఆయన మనసు చాలా మంచిది. తనకి దూరమైన చదువు తన వెంటే తిరిగే వాళ్ళ పిల్లలకి దూరం కాకూడదని సూర్యతో పాటు వాళ్ళ పిల్లలకి చదువు చదువుకోవడానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు ఆయనే చూసుకుంటాడు. మా మామగారు మా ఇంటికి పెళ్లి సంబంధానికి వచ్చినప్పుడే చెప్పారు, నా కొడుకు నీకులాగా చదువుకోలేదమ్మా, పైగా మా ఊరి కొట్లాట్లు మీ మీ వాళ్ళకి ముందుగానే చెప్పాం, నీకు మనసారా ఇష్టమైతేనే ఈ పెళ్ళికి ఒప్పుకో, లేకపోతే లేదు అని. మాకు ఆస్తులు పెద్దగా లేవు ప్రణవి, కానీ మా మామగారు లాంటి మంచి మనిషిని మేము అంతకుముందు చూడలేదు. ఆయన కొడుకు ఎలా ఉంటాడో ప్రత్యక్షంగా చెప్పాల్సిన పని లేదు అని నాకిష్టమే అని చెప్పాను. పెళ్ళికి ఒప్పుకున్నామే. మా నిశ్చితార్థం రోజున మొదటిసారిగా నేను మీ మామయ్యని చూశాను. అంతవరకు నేను చూడలేదు. ఆ రోజే నేను తనని ఇష్టపడ్డాను. ఆయన కూడా నన్ను ఆ రోజే చూశారు. మా అత్తామామలు నన్ను చూసి వాళ్ళకి నచ్చాను అని చెప్తే ఆయన కూడా మా పెళ్ళికి ఒప్పుకున్నాడు అని కొంచెం ఆ రోజులు గుర్తు చేసుకున్నారు సుజాత గారు. మీరు మామయ్యని చూడకుండానే పెళ్ళికి ఒప్పుకున్నారా? వావ్, ఇప్పుడైతే లవ్ చేసి డేటింగ్ చేసి కానీ పెళ్లి చేసుకోవడం లేదు చాలామంది. అలాంటిది మీరు అసలు చూడకుండానే పెళ్ళికి ఒప్పుకున్నారు. అసలు నాకు ఇలా మీ గురించి సూర్య చెప్పనే లేదు ఇంతవరకు. సో మీది అరేంజ్డ్ మ్యారేజ్ విత్ లవ్ అంటుంది ప్రణవి. ప్రణవి మాటలకి ఆ రోజులు గుర్తుకు వచ్చి కాస్త సిగ్గుపడుతూ నవ్వుతూ ఉంటారు సుజాత గారు. ప్రణవి సుజాత గారి మాటలు అప్పుడే ఇంట్లోకి వస్తూ వింటారు శేఖర్ రెడ్డి గారు. సుజాత గారు నవ్వుతూ ఉంటే అలానే చూస్తూ ఉండిపోయారు శేఖర్ గారు. తమ పెళ్లి జరిగిన మొదటి రోజుల్లో ఎలా ఉండేదో అలానే అనిపించింది ఇప్పుడు సుజాత గారు నవ్వుతూ ఉంటే. శేఖర్ రెడ్డి గారిని గమనించిన సుజాత గారు, అయ్యో మీరెప్పుడొచ్చారు, మాటల్లో పడి చూసుకోలేదు, నా మతి తప్పిందని అంటూ కొంచెం గాబరాగా ఎదురెళ్లారు రా శేఖర్ రెడ్డి గారికి. ఇప్పుడే వచ్చినాను కానీ ఏంటికే అంత గాబరా పడుతుంటావు అని ఇంట్లోకి వస్తారు శేఖర్ రెడ్డి గారు. శేఖర్ గారిని చూసిన ప్రణవి లేవబోతుంటే, కూర్చో అమ్మా, అట్టా తినే కాట నుండి లేవకూడదు, ముందు తినమ్మా అని తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ప్రణవి తినేసి రూమ్లోకి వెళ్ళింది. సుజాత గారు శేఖర్ రెడ్డి గారిని భోజనం చేయడానికి పిలుస్తారు. భోజనం చేస్తూ, నువ్వు తినచ్చు కదా, ఎన్నో తూర్లు చెప్పినా ఎదురు చూడమాక అని, ఇంటావా ఒక్క తూరైనా నా మాట? అసలే రోజులు అప్పటి మాదిరి లేవు, ఆరోగ్యం పాడు చేసుకోకు, పొద్దుగాలే తినమని నువ్వు తినే ఒక ముద్ద కూడా తినకుండా నా కోసం ఎదురు చూడమాకని అంటారు శేఖర్ రెడ్డి గారు సుజాత గారితో. నేను తినే ఒక ముద్దైనా అది మీ కంచంలోనే తింటాను, అది నాకు మన పెళ్ళైన మొదటి రోజు నుండి అలవాటైంది, ఇప్పుడు మార్చుకునే ఉద్దేశం నాకు లేదు అని మీకు తెలుసు. మళ్ళీ దాని గురించి మీరు నాకు ప్రత్యక్షంగా చెప్పాలా ఏమైనా అని చిన్నగా నవ్వుతూ అంటారు సుజాత గారు.
చాన్నాళ్ళ తర్వాత ఈ దినం నీ మొహంలో నవ్వు చూసినాను సుజాత. మన కోడలి పిల్ల మన కోడలి పిల్ల పుణ్యమా అని. ఇందాక మీరిద్దరూ మాటలు పెట్టిన టైంలో నేను బయటే ఉన్నా, అంతా విన్నా. మన కోడలు ఇట్టా ఇంట్లోకి వచ్చినాదో లేదో అట్టా నీ మొహంలో నవ్వు వచ్చినది. పోనీలే, కనీసం కోడలు పుణ్యమా అని నువ్వు మనసారా నవ్వుతుంటే చూసినాను అని అంటారు శేఖర్ రెడ్డి గారు. సుజాత గారికి తన భర్త మాటలతోనే కడుపు నిండిపోయింది. తర్వాత తనని కూర్చోబెట్టి మరీ వడ్డించారు శేఖర్ రెడ్డి గారు. చాలా ఆనందంగా అనిపించింది సుజాత గారికి. భోజనం చేస్తూ, అవునండి మన సూర్య ఎప్పుడొస్తాడు? సుమారుగా ఎల్లుండి పొద్దున్నే రావచ్చు కదా అని అంటారు సుజాత గారు. అంతే, ఈ దినం అయిపోయినట్టే, ఇంకొంత ఇంకెంత ఇంకో దినం అయిపోయాగానే నీ బిడ్డ నీ కళ్ళ ముందుంటాడు. అలాగని అట్టే వాకిలి దిక్కు చూస్తూ ఉండమాకు, ముందు కాసింత తిని నిద్రపో అని సుజాత గారు తినడం కంప్లీట్ అయిందని శేఖర్ రెడ్డి గారు రూమ్లోకి వెళ్ళిపోయారు. దాదాపుగా నాలుగేళ్ళయింది నా కొడుకుని కల్లారా చూసుకొని. నా చేత్తో వాడికి ఒక ముద్ద పెట్టి నా కొడుకు వచ్చేస్తున్నాడని తెలిసాక నిద్రపడుతుందా ఏమైనా? ఇంకొక రోజు త్వరగా గడిచిపోతే బాగుండు. సూర్య నువ్వు వస్తున్నావు, ఎన్నాళ్ళుగానో నేను ఎదురు చూస్తున్న రోజు, నా సూర్య వచ్చిన రోజే నాకు పండగ రోజు అని తన మనసులో సూర్య గురించి ఆలోచనలో మునిగిపోయారు సుజాత గారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.